అందరికీ నమస్కారం. నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. ఈ వీడియోలో మన ఛానల్ ఫాలోవర్స్ ఎక్కువగా అడుగుతున్న కొన్ని ప్రశ్నలకి సమాధానం అయితే ఇస్తాను. ఇందులో ఎక్కువ మంది అడిగే ప్రశ్న ఏంటి అంటే, ఏమండి అందరూ కూడా మా రాశి వారికి చాలా బాగుందని చెప్తున్నారు, చాలా బాగా యోగిస్తుందని చెప్తున్నారు, కానీ మాకేమో అన్నీ నెగిటివ్గానే జరుగుతున్నాయి, ఇలా ఎందుకు జరుగుతున్నాయి అని. అలానే ఇంకొకటి ఎక్కువ మంది అడిగేది ఏమంటే, గోచార ఫలితాలని, అంటే మాస ఫలితాలు కావచ్చు, సంవత్సర ఫలితాలు కావచ్చు, ఇవన్నీ రాశి నుండి తీసుకోవాలా లేదా లగ్నం నుండి తీసుకోవాలా. అలానే ఇంకొకటి కొంతమంది అడిగేది ఏంటి అంటే, ముఖ్యంగా ఈ రాశి ఫలితాల వీడియోస్ అవి పెడుతున్నప్పుడు, ఇప్పుడు మాకు అరవై ఐదేళ్ల వయసు వచ్చేసింది, మేము రిటైర్ అయిపోయాం, మాకు ఈ సంవత్సర ఫలితాలు లేదంటే ఈ గోచార ఫలితాలు వర్తిస్తాయా లేదా, మేము ఏ విధంగా తీసుకోవాలి అని. లేదంటే కొంతమంది ఆడవాళ్ళు ఏమో మాకు కూడా ప్రత్యేకంగా వీడియోస్ చేయండి, రాశి ఫలితాలు చెప్పండి అని అడుగుతున్నారు. వీటికి కూడా ఈ వీడియోలో సమాధానం ఇస్తాను. మొదటి ప్రశ్న, గోచార ఫలితాలని రాశి నుండి తీసుకోవాలా లేదా లగ్నం నుండి తీసుకోవాలా? నేనైతే గనక వ్యక్తిగతంగా గోచార ఫలితాలని ముందుగా మీ జన్మరాశి నుండే చూసుకోండి అని చెప్తాను. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మనం గోచారంలో గ్రహాల గోచారానికి సంబంధించి ఎక్కువగా ఫోకస్ చేసే గ్రహం ఏంటి? శని భగవానుడి యొక్క గోచారం. ఎందుకంటే ఈయన రెండున్నర సంవత్సరాల పాటు ఒకే రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. ఈయన రాశి మారారు అంటే కొన్ని రాశుల వారికి ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని లాంటివి ఎండ్ అయితే ఇంకొన్ని రాశుల వారికి స్టార్ట్ అవుతుంది. అసలు ఏలినాటి శని ఎండ్ అవుతుంది అంటేనే చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకొంతమంది ఏమో అమ్మో మాకు ఏలినాటి శని స్టార్ట్ అవుతుందని భయపడుతూ ఉంటారు. సో గోచారంలో శని భగవానుడి యొక్క గోచారానికి అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు. అయితే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, శాస్త్రం ప్రకారం ఈ ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఇవన్నీ కూడా మీ జన్మరాశి నుండే తీసుకున్నారు. అంటే మీరు పుట్టినప్పుడు చంద్రుడు ఏ రాశిలో ఉన్నారో ఆ రాశికి వెనకాల రాశిలో, అంటే పన్నెండో ఒకటి రెండు స్థానంలో శని భగవానుడు సంచారం జరిగితే దాన్ని ఏలినాటి శని అన్నారే తప్ప మీ లగ్నం నుండి తీసుకోలేదు. అలానే గురువుగారి గోచారం కావచ్చు, రాహుకేతుల గోచారం కావచ్చు, ఇవంతా కూడా ఎక్కువగా మీ జన్మరాశి మీద ఎక్కువగా ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటాయి. రీసెంట్ టైమ్స్లో కొంతమంది ఆస్ట్రాలజర్స్ రీసెర్చ్ చేసి లగ్నాతో కూడా మనం వీటిని తీసుకోవచ్చు అని చెప్తున్నారు. కానీ బట్ గోచార రీత్యా చూసుకుంటే కనుక మనం ఎప్పుడూ కూడా జన్మరాశి నుండి ఈ ఫలితాలను చూసుకోవాలి. అయితే మీరు జాతక విశ్లేషణ చేసేటప్పుడు మాత్రం, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా ఒక పర్టికులర్ పర్పస్కి సంబంధించి, వివాహానికి సంబంధించో, సంతానానికి సంబంధించో ఇలాంటి వాటికి సంబంధించి జాతక విశ్లేషణ చేస్తున్నప్పుడు అప్పుడు గోచారాన్ని రాశితో పాటుగా లగ్నం నుండి కూడా తీసుకోండి. సరే, లగ్నం నుండి సప్తమంలో గురువుగారు వచ్చారు, లగ్న గురువుగారు పంచమంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఈ ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందనేది తీసుకోవాలి. అయితే మేజర్గా మనం కేవలం గోచార ఫలితాలను, ఇప్పుడు మాస ఫలితాలు, సంవత్సర ఫలితాలు, ఉగాది పంచాంగానికి సంబంధించి ఇటువంటివి వింటున్నప్పుడు, ఇటువంటివి తెలుసుకోవాలి అనుకున్నప్పుడు మాత్రం ఫస్ట్ ప్రయారిటీ అనేది మీ జన్మరాశికి ఇవ్వండి.
తర్వాత రెండో ప్రశ్న, అనేక మంది ఆస్ట్రాలజర్స్ యూట్యూబ్లో చాలా చోట్ల కూడా అసలు మీ రాశి వారికి బ్రహ్మాండంగా ఉందని చెప్తున్నారు, బ్రహ్మాండంగా యోగిస్తుందని చెప్తున్నారు, మాకు అసలు జరగట్లేదు అని. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, గోచారము మ్యాక్సిమం ముప్పై శాతం అంతే. అసలు మీకు ఏ టైంలో ఏం జరగాలి, ఏ ఏ టైంలో ఏది యోగించాలి, ఎటువంటి ఫలితాలు రావాలి అనేది వాస్తవంగా మీ జన్మజాతకంలో జరుగుతున్న దశ అంతర్దశల మీద ఆధారపడి ఉంటుంది. నేను ఆల్రెడీ గతంలో ఈ దశ అంతర్దశలు ఎలా చూసుకోవాలి ఏంటి అనేది ఒక వీడియో చేశాను. ఒకవేళ మీరు కనుక వీడియో చూడకపోతే చూడండి. ఈ వీడియోలో మొదటి కామెంట్లో దాన్ని పిన్ చేసి ఉంచుతాను. ఇక్కడ మీకు జరిగే దశ అంతర్దశలే డెబ్బై శాతం పాత్ర పోషిస్తాయి. అసలు మీకు ఈ టైంలో ఉద్యోగం రావాలా, ఉద్యోగం పోవాలా, ఉద్యోగంలో ప్రమోషన్ రావాలా, వివాహం అవ్వాలా, సంతానం కావాలా, ఏం కావాలి, ఏం అవ్వాలి అనేది ముందుగా మీకు నిర్ణయించేది మీ జాతకంలో జరిగే దశ అంతర్దశలు. వాటికి ఎడిషనల్గా థర్టీ పర్సెంట్ గోచారం అనేది సపోర్ట్ చేస్తుంది. అంటే ఈ టైంలో రావాలి, మంచి దశ అంతర్దశలు జరుగుతున్నాయి, బ్రహ్మాండంగా యోగించే దశలు జరుగుతున్నాయి, దాని యొక్క ఇంపాక్ట్ అనేది, దాని యొక్క ఎక్స్పీరియన్స్ అనేది మీరు అంత పొందాలి అనేది మీకు తెలియజేసేది గోచారం. అంటే మీకు సింపుల్గా చెప్తే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ దశ అంతర్దశ బాగుంది, మనం క్యాజువల్గా చెప్పుకుందాము. ఇక్కడ మీకు మంచి బిర్యానీ తినే యోగం ఉంది అనుకుందాం. మంచి రెస్టారెంట్కి వెళ్ళారు, మంచి బిర్యానీ పెట్టుకున్నారు, కాస్ట్లీ బిర్యానీ పెట్టుకున్నారు, మంచి టేస్టీ బిర్యానీ పెట్టుకున్నారు. సో ఇక్కడ దశ అంతర్దశలు బాగున్నాయి కాబట్టి వాటిని ఆర్డర్ పెట్టుకోగలిగారు, తినగలిగారు, ఇవన్నీ ఉన్నాయి. అయితే తిన్నది మీరు ఎంజాయ్ చేయగలరా లేదా అనేది గోచారం చెప్తుంది. ఒకవేళ ఆ టైంలో మీకు గోచారం బాగోక ఈ జలుబు ఏదో చేసిందనుకోండి, రుచి తెలియలేదనుకోండి, మీరు ఎన్ని వేల రూపాయలు బిర్యానీ తింటే ఏముంది? తిన్నామన్న ఎక్స్పీరియన్స్ అంటే ఆ ఎంజాయ్మెంట్ అనేది పూర్తి స్థాయిలో ఉంటుందా? ఉండదు. తిన్నామంటే తిన్నాం, ఓకే. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే చూడండి, కొంతమందికి ఒక్కోసారి జాతకంలో బ్రహ్మాండమైన యోగాలు లేదంటే బ్రహ్మాండమైన దశాభుక్తులు జరుగుతుంటాయి. దశమాధిపతికి సంబంధించో కోణాధిపతికి సంబంధించో రాజయోగకారకమైన దశ జరుగుతుంటుంది. బట్ ఆ టైంలో ఏలినాటి శని కావచ్చు, గోచారంలో గురువు ఎనిమిది పన్నెండు లాంటి దుస్థానాల్లో ఉండడం కావచ్చు. ఇట్లా జరిగినప్పుడు ఏమవుతుంది అంటే దశారీత్యా మంచి ప్రమోషన్ రావాలి కాబట్టి వస్తుంది, కానీ గోచార రీత్యా వర్క్ స్ట్రెస్ అనేది పెంచుతుంది. సో కాబట్టి ఏంటి అంటే ఇప్పుడు మీ రాశి వారికి బ్రహ్మాండంగా ఉందని చెప్పారు, అద్భుతంగా యోగిస్తుందని చెప్పారు, కానీ మీకు జరిగే దశాంతర్దశలు బాగోకపోతే అవేవి కూడా మీకు వర్కౌట్ అవ్వవు. ఎందుకంటే డెబ్బై శాతం అసలు మనకి దశాభుక్తి కదా, కేవలం ముప్పై శాతమే గోచారం. కాబట్టి ఎప్పుడూ కూడా గోచార ఫలితాన్ని టూ మచ్ సీరియస్గా తీసేసుకొని, అంటే పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఏదైనా కానీ టూ మచ్ సీరియస్గా తీసుకోవద్దు. అది మొత్తం కలిపితే ముప్పై శాతం, మిగిలిన డెబ్బై శాతం మీ జాతకంలో జరిగే దశ అంతర్దశల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఏంటంటే అసలు మీ జాతకంలో జరిగే దశ అంతర్దశ ఏంటి, వీటిని తెలుసుకోండి. ఈరోజు ఆన్లైన్లో అనేక రకాల సాఫ్ట్వేర్స్ మనకు అందుబాటులో ఉన్నాయి, అప్లికేషన్స్ ఉన్నాయి, వాటిని యూస్ చేసుకోండి. లేదంటే ఆన్లైన్ జ్యోతిష్ యాప్ అని ఉంది, దాంట్లో మనకి ఫ్రీగా ఈ జాతకంలో జరిగే దశ అంతర్దశలు వాటి యొక్క ఇంపాక్ట్స్ ఏంటి అని తెలిసిపోతుంటాయి.
లేదు అనుకుంటే దగ్గరలో ఏదైనా ఆలయం ఉంది, అందులో ఉన్న పురోహితుల్ని వీళ్ళని అడిగినా చెప్తారు. లేదంటే ఏదైనా మంచి ఆస్ట్రాలజర్ని కన్సల్ట్ అవ్వండి, అప్పుడు మేమే ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇవన్నీ కాదు అంటే మన ఛానల్లో ఎవ్రీ సాటర్డే సెవెన్ పిఎంకి లైవ్ ఉంటుంది. వాటిలో మీరు పార్టిసిపేట్ చేసినా కూడా వాటిలో ఎదుగుంటే మీకు జరిగే దశ అంతర్దశ ఇలా ఉంది కాబట్టి మీకు ఈ టైంలో ఉద్యోగం రావడానికి అవకాశం ఉంది, వివాహం అవడానికి అవకాశం ఉంది, ఇట్లాంటివి చెప్తూ ఉంటాం. సో ఇటువంటివి ఫాలో అవ్వండి తప్ప కేవలం రాసి బట్టి ఏమండి రాసి బ్రహ్మాండంగా ఉందన్నారు మాకు ఇలా ఉందని చెప్పి దిగులు పడ్డాలి ఇలాంటివి చేయొద్దు. తర్వాతి ప్రశ్న, ఇక్కడ మాస ఫలితాలు ఇవి చెప్పినప్పుడు చాలామంది ఏంటి అంటే మాకు అరవై ఐదేళ్ల వయసు వచ్చింది, మాకు ఇవి వర్తిస్తాయా లేదా, మాకు ముప్పై ఏళ్ళ వయసు వచ్చింది మేము ఎట్లా చూసుకోవాలి, మేము ఆడవాళ్ళం ఎట్లా చూసుకోవాలి, ఇవన్నీ అడుగుతారు. సో ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి ఒకలాగా, యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకి ఒకలాగా, లేదంటే ఆడవాళ్ళకి ఒకలాగా, మగవాళ్ళకి ఒకలాగా ఏ గ్రహం కూడా ఫలితాలను ఇవ్వదు. ఏ గ్రహమైనా అందరికీ ఒకే విధమైన ఫలితాలను ఇస్తుంది. అయితే ఇక్కడ మన జెండర్ని బట్టి మన ఏజ్ని బట్టి చెప్పే ఫలితాలను అర్థం చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ విద్యార్థులకి చెప్తున్నాం అనుకోండి, విద్యార్థులు అన్నప్పుడు చిన్న వయసు ఉన్న వాళ్ళు వీళ్ళు చూసుకుంటారు. అంతేకాని డెబ్బై ఏళ్ళు వచ్చిన వాళ్ళని కూడా విద్యార్థులకి ఎందుకు చూసుకోలేం కదా. ఇప్పుడు నేను ఈ వయసులో నేనేం చదువుకుంటానంటే అట్లా కుదిరిద్ది. ఆ రాశిలో ఉన్న విద్యార్థుల కోసం ఆ సెక్షన్లో చెప్తున్నాం. మీకు డెబ్బై ఏళ్ళ వయసు ఉందనుకోండి, మీరు ఏం చేస్తారు? మెయిన్గా మనం ఆరోగ్యం చూసుకుంటాం, ఆధ్యాత్మికం చూసుకుంటాం, వీటిలో మనకి ఎలా ఉందనేది చూసుకోవాలి. అలానే కుటుంబ పరంగా ఎలా ఉందనేది చూసుకోవాలి, అంతవరకే. అంతేగాని ప్రత్యేకించి యాభై ఏళ్ళ వయసుకి ఇలా ఉంటుంది, అరవై ఏళ్ళ వయసుకి వారికి ఇలా ఉంటుంది, లేదంటే ఇంట్లో ఆడవారికి ఇలా ఉంటుంది అని చెప్పడానికి ప్రత్యేకించి ఏమీ ఉండదు. ఎవరికైనా సరే ఒకటే గోచరము, ఒకే ఫలితాలు ఉంటాయి. మనకు తగ్గట్టుగా మనం మనం అన్వయించుకోవాలి. ఓకే, హెల్త్ గురించి చెప్పారు, మన వయసు ఇలా ఉంది కాబట్టి ఆల్రెడీ మనకు షుగర్ బీపీ ఉన్నాయి కాబట్టి ఈ టైంలో కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. ఇట్లా వాటిని మనం చూసుకోవాలి. వర్క్ చేసేవాళ్ళు అనుకోండి, ఓకే ఈ టైంలో ఉద్యోగంలో ప్రమోషన్ రావడానికి అవకాశం ఉంది, లేదు అంటే కనుక ఈ టైంలో జాబ్లో ఏదైనా ఇబ్బందులు రావచ్చేమో, ఇట్లా మనకు మనం అన్వయించుకోవాలి తప్ప ఇంకా ప్రతిదీ జీరో నుంచి హండ్రెడ్ వరకు ప్రతి వయసు వరకు ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్పడం అనేది గోచారంలో మోస్ట్లీ ఎవరు చెప్పలేరని నేను అనుకుంటున్నాను.